జిల్లాకే తలమానికమైన విద్యా సంస్థ డీకేడబ్ల్యూ వజ్రోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. బుధవారం తొలి రోజు ఈ కార్యక్రమానికి జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ, పొంగూరు ఇందిరా, కోటంరెడ్డి సునందులు పాల్గొని ప్రసంగించారు. సభా కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ గిరి వ్యవహరించగా, కార్యక్రమ సంధానకర్తలుగా, కార్యక్రమ నిర్వాహకులుగా పూర్వ కళాశాల విద్యార్థినుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు జ్యోతిరెడ్డి, కాటూరి కుసుమ కుమారులు వ్యవహరించారు. కళాశాల పూర్వ విద్యార్థినులు వివిధ రంగాలలో విశిష్ట సేవలందిస్తూ ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడి నగరం, జిల్లా, రాష్ట్రం, దేశంలో వివిధ ప్రాంతాలలో ఉన్న వారందరూ ఈ కార్యక్రమానికి రావటం మరో విశేషం. అరవై సంవత్సరాల ఈ కళాశాల జ్ఞాపకాలను, ఈ కళాశాల యొక్క విశిష్టతను వాళ్ళు ఒకసారి నెమరవేసుకుని కన్నీటి ఆనంద పర్యంతం వారి యొక్క హావభావాలను ఆనంద బాష్పాలతో పంచుకున్నారు. సందర్భంగా పలువురు ఈ కళాశాలతో వారికి ఉన్న ఆత్మీయానుబంధాలని మీడియాతో ముచ్చటించారు. కార్యక్రమంలో కళాశాల పూర్వ విద్యార్థులు, అధ్యాపకులు, ప్రిన్సిపాళ్ళు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చి కొంతసేపు మాకు సముదాయించేవాళ్ళు. సో తర్వాత ఏ ఏ స్టూడెంట్కి ఫాదర్ వచ్చినా ఫాదర్ గారిని పిలు, ప్లీజ్ మా మాకు కూడా పర్మిషన్ ఇప్పించండి ప్లీజ్ అంటూ బతిమలాడుకుంటూ ఉండేవాళ్ళని. ఇవన్నీ ఫీలింగ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే మా గతం మేము ఎలా స్పెండ్ చేసామనేది చాలా sweet memories. Really we are so happy ఇక్కడ మా అందరితో, మా ఫ్రెండ్స్ అందరితో స్పెండ్ చేయడం. This is one of the the feelings. ఈరోజు ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా హ్యాపీగా ఉంది. Second thing, now the students are studying in this campus. Students మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి ఫ్యాకల్టీని. So what are the subjects you are having, any doubts ఏదైనా ఉంటే ప్రిన్సిపల్స్తో మాట్లాడుకొని అకాడమిక్గా మీరు టైం వేస్ట్ చేసుకోకుండా బెస్ట్ మీరు టైం.
సందర్భ వేదిక పైన ఉన్న అతిథులకు, ప్రిన్సిపల్ గారికి, అధ్యాపకులకు, బోధనానేతర సిబ్బందికి మరియు కార్యనిర్వాహకులకు, పూర్వపు విద్యార్థులకు అందరికీ నా నమస్కారాలు. మన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అరవై సంవత్సరముల క్రితం స్థాపించబడిన మొట్టమొదటి మహిళా కళాశాల. మహిళా సాధికారతను మాటల్లోనే కాకుండా తన మాతృత్వపు మమకారం, దాతృత్వపు గుణం అరవై ఏళ్ల క్రితమే చూపించిన దయాశీలి శ్రీమతి దొర్ల కౌసల్యమ్మ గారు. ఆడపిల్లలను చదువుకునేందుకు పంపేందుకు తల్లిదండ్రులు వెనకడుగు వే- వేసే ఆనాటి
ఉంది. ఈ రోజు ఇంకా దిశ యాక్ట్ వరకు మనం పోతున్నాం. Where we are going? Space women పోతుంది, మళ్ళా క్రైమ్ ఇంక్రీజ్ అయింది. ఇవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. మనం ఇంట్లో ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నమాట. So we have to do and fulfill our duty. We should make Our children as great citizens. నేను నా స్వార్థం అనేది తగ్గించుకొని మన అనేది ఉండాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ కాలేజీలో తెలుగు నుంచి మొదలు పెడతాను. పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో విడవేమంటూ.
చిన్న సన్మానాన్ని స్వీక స్వీకరించవలసిందిగా దయతో కోరుతున్నామమ్మా. మీరు దయచేసి మా సన్మానాన్ని స్వీకరించాలి.
నమస్కారం. ఈరోజు దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ మహిళా కళాశాల నెల్లూరులో డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. అరవై సంవత్సరాలు నిండిన ఈ శుభతరుణంలో ఈ గొప్పగా ఆలమ్ని సహాయ సహకారాలతో ఈ గొప్పగా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇందులో ఎంతోమంది మహిళా మనులు తయారయ్యి దేశ విదేశాల్లో ఎక్కడెక్కడో ఉంటూ ఈ కళాశాల ద్వారా లబ్ధి పొంది ఈరోజు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నటువంటి మహిళా మనులందరూ కూడా ఈ ప్రాంగణంలోకి వచ్చి కనుల విందుగా ఈరోజు ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ అయ్యి మా దగ్గర నుండి చిరు సన్మానాన్ని స్వీకరిస్తున్నటువంటి ఈ సందర్భంలో వారు చెప్పేటటువంటి మాటలు మా పిల్లలకి మాకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందనేటటువంటి మాటను తెలియజేస్తూ ఉన్నాను.
జ్యోతి నా రూమ్మేట్, ఎయిటీ టూ బ్యాచ్, ఇక్కడ లెక్చరర్గా పనిచేస్తున్న ఉమా కూడా నా రూమ్మేట్.
ఇలాంటి సన్మాన కార్యక్రమాల వల్ల ఖచ్చితంగా యువత మరింతగా ఉత్తేజపరచబడి వారు గొప్పగా సమాజానికి సేవ చేసేటటువంటి భాగ్యం దొరుకుతుంది అనేటటువంటి మాటను దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ మహిళా కళాశాల తరపున ప్రిన్సిపల్గా తెలియజేస్తున్నాను.
చాలా అదృష్టం ఈరోజు ఇంతమంది ఫ్రెండ్స్ని మనం ఇక్కడ కలుసుకున్న దానికి. మా జ్యోతి చాలా సాఫ్ట్ నేచరు, నేను చాలా ర్యాష్. సో మేమిద్దరం ఒకే రూమ్లో ఉండటం చాలా అదృష్టం అండి. సో జ్యోతి గారికి సన్మానం.
ధన్యవాదాలు. ఈరోజు మధ్యాహ్నం జరిగినటువంటి సన్మాన కార్యక్రమంలో, అలమ్ని సన్మాన కార్యక్రమంలో ఆనం అరుణమ్మ గారు జిల్లా పరిషత్ చైర్మన్ గారు విచ్చేయటం, అలాగే కోటంరెడ్డి సునందా మ్యామ్ విచ్చేయటము, అలాగే మనకు పొంగూరు ఇందిరా మ్యామ్ ఈ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్, వీళ్ళు ముగ్గురు కూడా ఓల్డ్ స్టూడెంట్స్ ఈ కాలేజీలో. వాళ్ళు ఈ కళాశాలకు వచ్చి ఈ కార్యక్రమంలో భాగమయ్యి కార్యక్రమాన్ని మరింతగా జయప్రదం చేసినందుకు కళాశాల ప్రిన్సిపల్గా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సన్మానం చేసుకుంటూ అందరికీ సన్మానం చేస్తాం.
అందరికీ నమస్కారము.
సో ఎవరికి నో అనేది లేదు.
నా పేరు డాక్టర్ మర్రి పద్మజ, ప్రొఫెసర్ ఎస్వి యూనివర్సిటీలో Centre for South East Asian and Pacific Studies.
కాబట్టి దయచేసి మీరు సహకరించండి.
నేను ఈ దొడ్లా Kausalyamma కాలేజీలో old స్టూడెంట్ని, nineteen eighty one to eighty six.
Thank you, thank you ma'am, Radhika ma'am, Radhika ma'am, మా governing body member ma'am. So మా చాలా thanks అమ్మా, మీకు మిమ్మల్ని చాలా రోజుల తర్వాత చూస్తున్నాను.
ఈ దేశం నాకేమిచ్చింది అని కాకుండా ఈ కాలేజీ మాకు చాలా ఇచ్చింది.
Thank you so much, all the reason.
ఎందుకంటే మేము ఇక్కడ వరకు ఎదిగాము. ఇది ఒక status, achieved status చేశాము.
V R college principal, మన కాలేజీ స్టూడెంట్ కదా,
ఆ కాలంలోనే ఇలా దొడ్లా కౌసల్యమ్మ అనే ఒక స్త్రీకి ఇంతటి ఐడియా రావడము, స్త్రీల కోసం ప్రత్యేకించి కళాశాల నడపడము, ఆ కళాశాల ఒక బ్రాండెడ్ కాలేజ్గా, ఓ డికేడబ్ల్యూ కాలేజ్ స్టూడెంట్సా అని ఎక్కడికి పోయినా విద్యారంగంలో కాదు, వైద్య రంగంలో కాదు, ఇంకా ఏ రంగంలో అయినా కానీ.
V R college principal. Yes, so ఈ కాలేజీ స్టూడెంట్ విఆర్ కాలేజ్ ప్రిన్సిపల్ గా పనిచేసి రిటైర్ అయ్యారు కాబట్టి రాధికా మ్యామ్ రావడం చాలా గొప్ప విషయం అమ్మా. మస్తానమ్మ మ్యామ్, మస్తానమ్మ, యా యా డాక్టర్ Mastanamma ma'am, thank you so much.
ఇక్కడ నా పక్కన ఇద్దరు ఉన్నారు. ఒక ఆమె వచ్చి సబ్ Registrar రంగంలో, ఇంకొక ఆమె
So
డాక్టర్ మస్తానమ్మ మేడం గారు మన D K W college student, V R college
డాక్టర్గా, అందరూ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, ఈ విధంగా లాయర్లుగా ప్రిన్సిపల్ గా పనిచేసి రిటైర్ అయ్యారు.
తీర్చిదిద్దారు. ఒకప్పుడు ఇక్కడ ఫ్యాన్సీ డ్రెస్ చేసినా కానీ సినిమా యాక్టర్స్ కూడా పనికిరారు.
ఎంత అదృష్టం చూడండి, మన ఆడవాళ్ళ ఎంపవర్మెంట్ మగవాళ్ళలో చూపించడానికి.
ఓహో, ఈ కాలేజీలో సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి నిలిచిందా అన్నట్టు ఈ కాలేజీలో చదువు కూడా అంత గట్టిపోటు ఉంది.
జోహార్, జై హింద్ మస్తానమ్మ గారు.
మర్యాదలో ఎథిక్స్ అన్నీ.
సరేనమ్మా, అలాగే అలాగే.
మమ్మల్ని ఒక క్వశ్చన్కి లేపినప్పుడు మేము కూర్చోవాలంటే నిలబడే ఉంటాం.
Thank you, thank you so much. ఇద్దు అక్క.
ఏమంటే మేడం కూర్చో, thanks అని చెప్పేంత వరకు మేము కూర్చునే వాళ్ళం కాదు.
జిందాబాద్ Mastanamma గారు, జిందాబాద్, జిందాబాద్ సాయిబాబా జిందాబాద్.
ఆ విధంగా మేము సైన్స్ స్టూడెంట్స్ భయం భక్తులతో పెరిగాము. చాలా ఎథిక్స్తో నడపబడింది కాలేజీ.
సన్మానం కాదు, మీరు సన్మానం తీసుకున్నటువంటి వాళ్ళు వెకేట్ చేస్తే బాగుంటుంది.
నెక్స్ట్ హాస్టల్లో కూడా ప్రతి క్రమశిక్షణతో ఉండి చదువుతో పాటు శనివారం పూట మాకు చక్కగా వినోద కార్యక్రమాలు చూపించేవాళ్ళు, చదువుకొని వేరే పుస్తకాలు ఇచ్చేవాళ్ళు.
ఎవరైతే సన్మానం స్వీకరించారో సో దయచేసి మీరు కాస్త వెనక్కి వెళ్ళిపోతే బాగుంటుంది.
అంటే ఇప్పుడు సెల్లుల్లో పడి I don't know whether the cell is going and increasing our status or decreasing our cases. ఇప్పుడు దిశ యాక్ట్ వరకు పోయిందంటే ఒక విధంగా సెల్కి ఒక నెగటివ్ షేడ్ ఉన్నట్టే లెక్క. ఆ రోజు ఇలా కాకుండా ఒక పత్రికాంశాల చర్చ, ఒక డిబేట్లు ఇవన్నీ జరిగే ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ఒక క్లబ్బులు, ఒక సెక్రటరీలు, మనం కూడా చేయాలి ఈ విధంగా సమాజ సేవ అని నిస్వార్థంగా అందరూ కలిసి ఉండాలా. No discrimination against caste, sex, race అన్నట్టు పెరిగాము. ఈ కాలేజీ అది నేర్పించింది.
Thanks అమ్మా, thank you very much.
అది అందరికీ సెల్ఫ్లెస్గా నేర్పిస్తే ఈరోజు ఒక విమెన్ ఎంపవర్మెంట్గా స్త్రీ చదువుకుంటే ఆ కుటుంబం బాగుంటుంది అంటారు, ఆ దేశం బాగుంటుంది అంటారు.
All India రేడియోలో పనిచేసి రిటైర్డ్ అయ్యారు. కాదు, ఫోటో రావటం లేదు, మీరు ఇలా నిలబడితే ఫోటో ఎలా వస్తుంది? కొంచెం అమ్మా, కొద్దిగా కొద్దిగా
ఎక్కడైనా ఒక దేశం బాగుంది అంటే కారణం ఏమిటంటే స్త్రీలు పైకొచ్చున్నారు. Where the country greenery, it express the development and empowerment and achieved status of a woman. The woman has to complete her role as a daughter, as a student, as a sister-in-law, as a sister, as a brother, as a uh, daughter-in-law and as a grandmother.
కాదు, నాకు ఓపిక నశిస్తుంది. నాకు ఓపిక నశిస్తుంది మేడం మాట్లాడు. కొంచెం రిలీజ్ అయితే కొంచెం గాలి వస్తుంది కదా వాళ్ళకి, గాలి రావాలి కదా.
అన్ని రోల్స్ మధ్య కాన్ఫ్లిక్ట్ జరగద్ది. ఆ కాన్ఫ్లిక్ట్ని తట్టుకొని ఒక అత్యున్నత స్థాయిలో అందరి మనసరిగి ప్రవర్తించేదే స్త్రీ. స్త్రీ లేకుంటే ప్రపంచమే లేదు. ఎందుకంటే స్త్రీ is the one who bears the womb in child and rears.
Yes, department of బాటనీలో senior student madam, lecturer in బాటనీగా విఆర్ కాలేజీలో పనిచేసి రిటైర్ అయ్యారు.
ఒక బెటర్ సిటిజన్స్గా తీర్చిదిద్దాలంటే మంచి స్త్రీ ఉండాలా.
ఆ మ్యామ్కి సన్మానం జరుగుతుంది.
మంచి స్త్రీ ఉండాలంటే మంచి కాలేజీ ఎడ్యుకేషన్ ఉండాలా.
మేడం ప్లీజ్ స్పీడ్ స్పీడ్గా సన్మానం స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాము.
మనం పెరిగేటప్పుడు ప్రైమరీ ఇన్స్టిట్యూషన్ ఫ్యామిలీలో ఎలా ఉంటామో ఆ విధంగా సెకండరీ ఇన్స్టిట్యూషన్ స్కూల్లో, కాలేజీలో ఉండాలని నా ఉద్దేశం.
వెంటనే మీరు ఎంత త్వరగా సన్మానం తీసేసుకునేసి నేను వచ్చి ఇక్కడ ఉన్నాను అక్కడికే.
నా పేరు Ramavaram Elizabeth Ravijadevi. I'm working as sub registrar at Bujibuji Nellore, Bujibuji Nellore. మేము ఈ కాలేజీలో సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ టూ వరకు చదివాము, ఎయిటీ ఫైవ్ వరకు చదివాము.
ఎయిటీ వన్ నుంచి ఎయిటీ సిక్స్.
ఎయిటీ వన్ నుంచి ఎయిటీ సిక్స్ వరకు. I every year I'm the representative. దానికి వీళ్ళిద్దరే సాక్ష్యాలు. ఆ, తర్వాత మేము ఇక్కడి నుంచి చదువుకొని బయటకు వెళ్ళి ఎన్నో ప్రతి ఒక్కరు అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. ఇక్కడ మేము కనిపించే వాళ్ళమే ముగ్గురు ఉన్నాం. తను వచ్చి యూనివర్సిటీలో ప్రొఫెసర్, తను వచ్చి గొప్ప రే radiologist, first lady radiologist in Nellore. నేను వచ్చి ఒక సబ్ రిజిస్ట్రార్. అంటే మే- మేమే ఇట్టున్నాం. అక్కడ నిలబడిన చాలామంది ఉన్నారు.
Nine to seventy three P U C and B B A చదివాను.
కాలేజీలో చదివి వాళ్ళ నేర్పించిన వాళ్ళ ethics మేము నేర్చుకొని మా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మేము ఇంత దూరం వచ్చాము.
దాని తర్వాత గవర్నమెంట్ జాబ్లో చేరాను. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయింది నాకు.
ఈరోజు మమ్మల్ని అందరినీ కలపడానికి డైమండ్ జూబ్లీ చేసి చేసిన కమిటీ వాళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను.
అక్కడ చెన్నైలోనే ఉంటున్నాను. ఇక్కడ వచ్చి సన్మానం చేయించుకోవడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ విధంగా ఫ్రెండ్స్ అందరినీ కలిపి మేము ఒక ఒక రేంజ్లో ఉత్సాహంలో వెళ్ళిపోయాం మేము.
అందరికీ చాలా thanks.
ఆ ఉత్సాహాన్ని ఇంకా రెండు మూడు రోజులు మా బ్లడ్లోంచి పోదు.
పరిమళ గారు.
Hello, I'm Doctor Chandrasena, radiologist, Simhapuri Scanning Centre, Pogathota, Nellore. నేను eighty eighty two batch D K W కాలేజ్లో ఇంటర్ చదివాను. మా ఫ్రెండ్స్ అందరూ ఇలా సిక్స్టీ ఇయర్స్ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్కి ఇలా అందరూ కలవడం, ఆ, మమ్మల్ని ఆ, సెల్- మమ్మల్ని ఇలా ఫెలిసిటేషన్ చేయడము చాలా బాగుంది. Very happy to see like this. Thank you very much. Thank you, thank you.